నమస్కారం, U9 media news కి స్వాగతం. హెడ్లైన్స్ చూద్దాం. కోల్ బెల్ట్ లో దొంగల హల్చల్స్. 2 ఏటీఎంలను ధ్వంసం చేసిన దొంగలు, రంగంలో దిగిన పోలీసులు. పగటి దొంగ, ఒంటిగా చోరీలు, 40 లక్షల సొత్తు చోరీ. గిరిజన జాతరకు ఆహ్వానం, వనదేవతల దీవెనలు పొందండి, మంత్రి సీతక్క. 3 టెస్టులకు టీమిండియా జట్టును ప్రకటించిన బీసీసీఐ, కోహ్లీ, అయ్యర్ అవుట్. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో దొంగలు హల్చల్ చేశారు. పారిశ్రామిక ప్రాంతంలోని గౌతమి నగర్ ఎస్బీఐ ఏటీఎంను గ్యాస్ కట్టర్తో ధ్వంసం చేసి అందులో ఉన్న లక్షలాది రూపాయలు ఎత్తుకెళ్లారు. అలాగే గోదావరిఖని పట్టణ శివారు గంగానగర్ ఏటీఎంను పగలగొట్టేందుకు ప్రయత్నం చేశారు. గౌతమి నగర్లో ఉన్న ఏటీఎంలో సుమారు 15 లక్షల వరకు డబ్బులున్నట్లు సంబంధిత అధికారులు అంచనా వేస్తున్నారు. సమాచారం తెలిసిన వెంటనే గోదావరిఖని ఏసీపీ తుల శ్రీనివాసరావు, పోలీసు అధికారులు రంగంలోకి దిగి దర్యాప్తును ప్రారంభించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా దొంగలు హల్చల్ చేయడంతో పోలీసులు సవాల్గా తీసుకుని దొంగల కోసం వేట ప్రారంభించారు. అయితే గౌతమి నగర్లో ఉన్న ఏటీఎంలో ఉన్న సీసీ కెమెరాకు స్ప్రే చల్లి గ్యాస్ కట్టర్తో మిషన్ను కట్ చేసి చాకచక్యంగా చోరీకి పాల్పడినట్లు తెలుస్తోంది. ఈ సంఘటన ఈ రోజు 1:30 జరిగినట్లు సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలను బట్టి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
Thank you sir.
రాత్రుళ్ళు చోరీలు చేయడం శరా మామూలే. పట్టపగలే అందరూ చూస్తూ ఉండగా దోచుకుపోవడం ఎప్పుడైనా చూసారా? అటువంటి సంఘటన సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ధనవంతులింట్లో లేదా ఆభరణాల షాపుల్లో చోరీకి పాల్పడితే జీవితం సుకూన్గా సాగుతుందని ఆలోచిస్తారు. కానీ ఐఫోన్ షోరూంలో ఫోన్లు దోచుకున్నాడు ఈ దొంగ. తాను చోరీ చేస్తుంటే షాప్ యజమానితో పాటు కొనుగోలుదారులు సైతం కళ్ళప్పగించి చూశారు తప్ప ఎక్కడా అడ్డుకోలేదు. ఇకపోతే ఆ దొంగ 10 మందిని వెంట పెట్టుకుని రాలేదు. కేవలం ఒకే ఒక్కడు ఒంటరిగా రావడంతో అందరూ ముక్కును వేలేసుకున్నారు. 40 లక్షల విలువైన ఫోన్లను దోచుకుపోయాడు. విషయం తెలుసుకున్న పోలీసులు రంగంలోకి దిగి దొంగను గుర్తించి అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. గిరిజనుల పండగ జనజాతర వేడుక మేడారం సమ్మక్క సారక్కల వేడుకల్లో పాల్గొని అమ్మవారి దీవెనలు పొందాలని సీఎం రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ మంత్రులకు మంత్రి సీతక్క ఆహ్వానం పలికారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మేడారం సమ్మక్క సారలమ్మ పేరుతో ఏర్పాటు చేసిన పత్రికను మంత్రులకు అందజేశారు. అందులో మేడారంలో అమ్మవారి దేవాలయం ప్రతిమలు పొందుపరిచారు. పివి నరసింహారావుకు భారతరత్న రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు ఎమ్మెల్సీలు. శాసనమండలి ఆవరణలో ఆయన కుమార్తె ఎమ్మెల్సీ వాణీదేవిని శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అసెంబ్లీలోని పివి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు ఎమ్మెల్సీ వాణీదేవి పలువురు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం జహీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం incharge Mohan, Zaheerabad division incharge Srinivas ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండల కేంద్రంలో నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథులుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కాముని సుదర్శన్, రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఈ సమావేశంలో రాయికోడ్, ఝరాసంగం మండలాల నూతన కమిటీని ఏర్పాటు చేశారు. రాయికోడ్ మండలం అధ్యక్షులుగా బోయిని శేఖర్, ఝరాసంగం మండల అధ్యక్షులుగా సంగమేష్, ప్రధాన కార్యదర్శిగా కె సంగమేష్, సిరూర్ గ్రామాధ్యక్షులుగా శివరాజ్ కస్నూర్, అధ్యక్షులుగా నరసింహులు, మైబాద్పూర్ అధ్యక్షులుగా వెంకట్, హుస్నాబాద్ అధ్యక్షులుగా మేడికుంది గోపాల్, యూస్పూర్ అధ్యక్షులుగా బోయిని గోపాల్, నల్లంపల్లి అధ్యక్షులుగా నరేష్లను నియమించారు.
జరిగింది. కృష్ణయ్య గారితో నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నాము ఇద్దరం. కానీ మేము ప్రొఫెషనల్లో వచ్చాము, ఆయన సమాజ సేవలో వెళ్ళిపోయాడు. కానీ ఇంతకాలం తర్వాత మళ్ళీ మేము జాయిన్ అయినాం. జాయిన్ అయితే 32 ఏళ్ళ సర్వీస్ ఉంది కదా సార్, మీరు నన్ను రండి పనిచేద్దాము అని చెప్పి నాకు పోస్ట్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. నాకు కూడా సమాజ సేవ చేయాలని ఉంది, కానీ గవర్నమెంట్ పదవి ఉండడం వల్ల సమాజ సేవ చేస్తుంటాం, కానీ డైరెక్ట్గా సమాజ సేవ చేయలేము. పద్ధతి ప్రకారం చేస్తుంటాం, ప్రజలకు సహాయం చేస్తుంటాం, పేద పిల్లలకు మంచి చదువు ఇస్తాం, మంచి జ్ఞానాన్ని అందిస్తాం. మా కళాశాలలో చదువుతున్నటువంటి సుదర్శన్ సార్ చేస్తున్నటువంటి సుదర్శన్ సార్కి తెలిసిపోయింది ఆల్రెడీ మేము ఎట్లా కష్టపడుతున్నాము. వెనుకబడిన సమాజం ఏదైతే ఉందో ఆ సమాజాన్ని మనము రక్షించుకోవాలి. చాలామంది ప్రజల్లో తెలియని విషయాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా వికలాంగులు, ఎవరు లేనటువంటి వాళ్ళు, ఫ్యామిలీలో ఒకరు చనిపోయి ఒకరు ఒంటరిగా జీవించేటటువంటి వాళ్ళు కానీ, వితంతువులు కానీ, వృత్తిలో తెలియనటువంటి వాళ్ళు కానీ, ఇట్లా చాలామంది మన దాంట్లో వెనకబడి ఉంటారు. వాళ్ళకు సరైనటువంటి డైరెక్షన్ ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఇప్పుడే వచ్చేటప్పుడు సుదర్శన్ గారు చెప్పారు, చాలా మందికి వికలాంగులకు నేను సర్టిఫికేట్లు ఇప్పించి ఈరోజు పెన్షన్ కూడా వస్తుంది, వాళ్ళు హ్యాపీగా జీవిస్తున్నారు అని చెప్పి అన్నారు. సో అట్లాంటి పనులు చేయాలి మనం. ఏదో మనకు ఓటు హక్కు వస్తుంది కదా, ఓట్లను మనం అక్యుములేట్ చేసుకొని ఒకరిని గెలిపిద్దామని కాదు. అక్కడ మన
బీసీ సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మన
కొత్తగా సార్ వెంకటేశ్వర సార్.
వెంకటేశ్వర సార్ గారికి, గోపాల్ సార్ గారికి, మోహన్ సార్ గారికి, మన రాములు సార్ గారికి, మన రాయకోట మండల అధ్యక్షుడు శేఖర్ గారికి, విలేజ్ అధ్యక్షులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన బీసీ సంఘం గురించి మనకు ఇప్పుడిప్పుడు తెలుసుకోవడానికి ఉన్నాము. మనకు ఇంకా ఎక్కువ మాటలు రావడానికి రాదు, కొద్ది కొద్దిగా ఇప్పుడు మాట్లాడుతాను. మనం అందరం ఐక్యంగా అయ్యి మన బీసీ కులాలన్నీ ఏకమై మనం ముందుకెళ్తే మనవి ఒక స్థాయికి వెళ్ళడానికి మనకు అన్ని అవకాశాలు వస్తాయని మనం అందరం కలిసికట్టుగా బీసీ కులాల అందరం కలిసి ముందుకెళ్దాము. చెప్పడం.
వాళ్ళు ధైర్యంగా నేను ఎస్సీని, నేను ఎస్టీని అని చెప్పుకుంటున్నారు. మనం బీసీ అని చెప్పుకోరు. నేను ముదిరాజు, నేను పద్మశాలి, నేను గౌడు ఇట్లా అని చెప్పుకుంటున్నారు. అట్లా విడిపోతున్నాం మనం. కాదు, మేము బీసీ అని చెప్పుకోవాలి. మనం కూడా మన బీసీల జోలికి ఎవడు రావద్దు అనేది నా ఉద్దేశం. అంటే ఇప్పుడు కొన్ని దగ్గర జరుగుతుంటాయి రెవెన్యూ పరంగా కొన్ని ప్రాపర్టీ ఇష్యూ ఉంటుంది. ప్రాపర్టీ ఇష్యూ కాడ యాక్చువల్గా దానికి సంబంధం లేని ఎస్సీలను ఎస్టీలను తీసుకొచ్చి వాళ్ళతో మన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చేపిస్తారు. అది మెయిన్ ఇష్యూ.
శాసనమండలిలో బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు. రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి బడ్జెట్ పత్రాలు అందజేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ కార్యక్రమంలో ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి Ramakrishna Rao, joint secretary Haritha, assembly కార్యదర్శి Narasimhacharyulu, deputy CM secretary Krishna Bhaskar తదితరులున్నారు.
రండి, ఇక్కడ రండి.
తనను ప్రేమించి పెళ్లి చేసుకుని కాపురాన్ని తీసుకెళ్లడం లేదంటూ భర్త ఇంటి ముందు భార్య ఆందోళన చేపట్టింది. చిత్రవద చేస్తూ తరిమికొట్టిన భర్త, అత్తమామలు చికిత్స నిమిత్తం హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం జాగిరిపల్లి గ్రామానికి చెందిన నెల్లి కృష్ణ కోహెడ్కు చెందిన లత అనే అమ్మాయిని ప్రేమించి మాయమాటలు చెప్పి తల్లిదండ్రులకు తెలపకుండా 2023 6/16 రోజున వేములవాడ ఆలయంలో తనను వివాహం చేసుకుని కొన్ని రోజులు తనతో కాపురం చేసి తనను వాడుకుని ఇప్పుడు కాపురాన్ని తీసుకెళ్లడం లేదంటూ భర్త ఇంటి ముందు భార్య ఆందోళన చేయడంతో భర్త అత్తమామలు కలిసి చిత్రవద చేసి తీవ్రంగా కొట్టగా లత బంధువులొచ్చి చికిత్స నిమిత్తం హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నాకు న్యాయం జరిగేలా చూడాలంటూ లత వేడుకోగా కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
పోసేదాకా నెల్లి కృష్ణ వాళ్ళ డాడీ, వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క కొట్టిరు సార్. టాయిలెట్ పోసేదాకా బట్టలు ఇంపుకుంటూ కొట్టిరు.
అదే
నేను చచ్చిపోయేటట్టున్నా సారు.
అయితే వాడు ఆ విధంగా ప్లాన్ చేసే.
పాడుతోటి కొట్టిండు. రక్తం అంతా కేసు అవుతుందని రక్తం రక్తం అనుకుంటూ కొట్టిండు సార్. చచ్చిపోయేటట్టున్నా సారు. వారి మీద కేసు చేయరు సార్.
ఇగో అంగీలు తిరుగుడు, బట్టలు తిరుగుడు, ఇగో బట్టలు తిరుగుడు.
మా అమ్మ చీరిప్పుకుంటూ కొట్టిర్రు సార్.
ఏ
ప్లీజ్ వారి కేసు కావాలి. మన అమ్మ మనయ్య ఘోరంగా కొట్టిర్రు. ఫోన్ గుంజుకున్నారు సార్. నెల్లి కృష్ణ కొట్టిండు సార్, నా మొగుడు కొట్టిండు సారు.
వాడా
మాది కోయడ సారు. నన్ను నెల్లి కృష్ణ పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు పైసలు ఇస్తా, నువ్వు నాకు అద్దు అంటే నేను ఇంటికి పోయి కూర్చున్నా. నువ్వు నాకు అద్దు, పైసలు తీసుకొని పోయా అని పట్టు పట్టు కొట్టిండు. మొన్న ప్లాన్ చేయను ఎట్లా వచ్చినాయి అని కొట్టిండు సార్.
మాలదాను కానీ కొట్టాడు.
లంచం ఉంటాను మా అమ్మ చీరేపుకుంటా పట్టిండు. నా ఫోన్ ఉంటాను సారు
ఉండు అంటే అయినా తప్పించిండు. ఒకసారి పంచాయతీ పెట్టుకున్నా
అని పెద్ద మనుషులు మా అమ్మ వాళ్ళ కండువారి చేసిర్రు.
ఏడవకుండా మంచిగా చెప్పు, విలేకరు మంచిగా చెప్పు.
ఏది తెలియదు సార్, ఆయనకు పెళ్ళైందని తెలియనే తెలియదు.
ఆయన బయట వాళ్ళు చెప్తే తెలుసు సార్. మొన్న మాకు
6 నెలలు అవుతుంది, 3 నెలలు ఎంబడి ఉంచుకున్నాడు. 3 నెలలకు కొట్టుడు మొదలు పెడితే ఇంటికి పోయింది.
ఇద్దరు బిడ్డలు కొడుకులు.
నాకు పెళ్ళయిందని కాంప్రమైజ్కి పెద్ద మనుషులల్లో అమ్మ వాళ్ళ ఇంటికి పంపించిండు. నాకు కాంప్రమైజ్ వద్దు, నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు కదా నన్ను అని నేను ఇంటికి పోతున్నాను. ఇదే రోజు కొడతారు. కొడితే ఇవాళ ఏమంటారు, మమ్మీ నేను కలిసి మమ్మీ వాళ్ళ నిన్న నైట్ మమ్మీ వాళ్ళ మీద పిటిషన్ ఇచ్చిండు. మమ్మీ నేను మీతో ఉంటే మీ కేసు అవుతుందని నా అత్తగారింటికి నేను పోతానే అని నేను వాళ్ళ ఇంట్లోకి పోతే ఇంట్లోకి వెళ్ళి మన నుంచి ఎట్లా వచ్చినావే అని గుంజుకొచ్చారు. పొద్దుగల 10 గంటలకు పోయినా సార్ నేను. నన్ను ఘోరంగా పట్టిర్రు. మన ప్లస్ అని దొంగలు లంచే పైసలకి ఇచ్చే ఈ పైసలకి ఇస్తే నువ్వు వంటవే అని అన్నాడు. నాకు పైసలు అద్దు కృష్ణ, నేను నీతోటి కాపురం చేయనీకి వచ్చినా అని చెప్పిన. నన్ను ముగ్గురు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ అక్క కృష్ణ జాగిరిపల్లి బస్ స్టాండ్ దాకా పట్టిర్రు సార్.
కొట్టుకుంటూ తోలుకొచ్చిర్రు వాళ్ళు.
మా అమ్మ చీరిపారు, నా బట్టలు కూడా ఇప్పారు,
ఇక బట్టలు లేవు నాకు, మొత్తం చీరంతా పైకాని కొడుసుడే.
టాయిలెట్ పోసాక కొట్టిర్రు.
ఇక
చచ్చిపోయేటట్టున్న సార్ వాళ్ళు కేసు అయ్యారు. దయచేసి కులం లంచనాన్ని పెట్టారు సార్.
ఇక కొట్టుడు కాదు.
వాళ్ళు మా ఆయన వాళ్ళు బీసీ కాలనీ వాళ్ళని, వాళ్ళు ముదిరాజ్ సార్. ఇప్పుడు నేను ఎస్సీ అమ్మాయినని విడిపించుకుందామని చూస్తున్నాను నన్ను.
లవ్ మ్యారేజ్ వేములవాడ పని చేసుకున్నారు.
వేములవాడికెళ్ళి పెళ్లి చేసుకున్నాం సార్ మేము. ఫోన్ గుంజుకున్నాడు మొన్న కొత్త ఫోన్.
అయితే పెద్ద మనుషుల రూపకంగా మాట్లాడదాము అని అంటే ఒక ఫోను, ఈ అమ్మాయిది ఫోను, నా బిడ్డది ఫోను, వాడు నోటరీ చేసుకున్న పేపర్లు ఆ జాగిరిపల్లె ఏది వీరేశం పెద్ద మనిషి దగ్గర పెట్టినాము. పెట్టినాక ఏం చేసిండు, నిన్న మధ్యాహ్నం ఆ వీరేశం పెద్ద మనిషి అనేటాయన నాకు ఫోన్ చేసిండు, యాదలక్ష్మి నేను వీడియో అదేంటిది పేపర్లను నీ అదేంటిది ఫోను నెల్లి కృష్ణకు ఇవ్వడం జరిగింది, నాకు సైదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు, ఎస్ఐ ఇయ్యమని అంటేనే ఎస్ఐ అండవర్లో ఇచ్చినా అని అన్నాడు. సరే తిను ఎందుకు ఇచ్చినావు అవి ఆడపిల్ల అదేంటి ఇది సెల్ కదా, దాంట్లో వీడియోలు ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి, అట్లా ఎట్లా ఇచ్చినావు నువ్వు? వాడు ఇదివరకే వీడియోలతోటి రికార్డులతోటి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తాడు అని నేను అన్నా. అని నీ మీదనే కేసు పెడతా ఇక నేను, అందుకే ఏదో ఒకటి బయటకు వచ్చినా కానీ అని నేను అన్నా. అన్న మొదలు ఏం చేసిండు అంటే నీకు సాధనైంది చేసుకో సప్పుడు చేయక నా భర్త మీద, నా మీద, నా కొడుకు మీద కేసు పెట్టిండు. కేసు పెడితే ఆయన నేనేం చేసినా కదా, మా అన్న మీద.
రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద సిఐటియు పిలుపు మేరకు 2 రోజుల ఆందోళనకు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో కాకినాడ రూరల్ మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్ల ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రూరల్ కార్యదర్శి టి రాజా మాట్లాడుతూ ఆశా వర్కర్ల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, శాంతియుతంగా ఆందోళన ధర్నాలు చేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతో వేధింపులు గురిచేసి అక్రమ అరెస్టులు చేస్తోందని ఆరోపించారు. ప్రభుత్వం నుంచి అందే పథకాలకు అర్హులుగా ఆశా వర్కర్లను ఆమోదించాలని, పనిభారం తగ్గించి ఆన్లైన్ వర్కర్లు సచివాలయం సిబ్బందికి అప్పజెప్పాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆశా వర్కర్ల యూనియన్ రూరల్ అధ్యక్ష కార్యదర్శులు నాయకురాలు కె విమల, ఎం బేబీ మాట్లాడుతూ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమ డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించకపోతే ఆందోళన మరింత ఉధృతం చేసి తమ డిమాండ్లకు పరిష్కారం అయ్యే వరకు పోరాడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకురాలు డి రేష్మ, మణి, కె పార్వతి, సుమారు 95 మంది ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
మేము నాణ్యమైన కోరికల కోసం అని చెప్పేసి ఫిబ్రవరి 8వ తారీఖున మేము చలో విజయవాడ కోసం బయలుదేరినప్పుడు మమ్మల్ని గృహ నిర్బంధం చేశారు. 7వ తారీఖు నుంచే మమ్మల్ని గృహ నిర్బంధం చేశారు. ఎందుకని చేశారో మాకు అర్థం కావట్లేదు. మేము న్యాయమైన కోరికలు తీర్చమని, మా న్యాయమైన కోరికలు తీర్చమని చెప్పేసి మేము ధర్నా చేయడానికి కోసమని వెళ్ళాం. అంతేకాని మేము ఏం దొంగతనాలు అవి చేయలేదు కదా. కానీ చాలా దారుణంగా మమ్మల్ని అయితే అరెస్టులు చేశారు ఈ పోలీసులు. ఒక ఆడవాళ్ళని కూడా చూడకుండా మమ్మల్ని చాలా దారుణంగా హింసించారు ఈ పోలీసులు. మరి ప్రభుత్వం అయితే చాలా మొండిగా ఉంది. మాకు అయితే వర్కులు ఎంత దారుణంగా ఉన్నాయంటే చాలా దారుణంగా, పని ఒత్తిడి కూడా ఎక్కువైపోయింది. న్యాయమైన కోరికలను మేము ఏం అడిగాం? కనీసం వేతనం 10,000 ఇస్తున్నారు. 10,000 కాకుండా 26,000 కనీస వేతనం ఇమ్మని అడిగాం. దాంతోపాటు మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా గుర్తించారు. గవర్నమెంట్ ఎంప్లాయీగా వచ్చి మాకేమి గవర్నమెంట్ వచ్చే పథకాలు, సంక్షేమ పథకాలు ఏం కూడా ఏం వర్తించట్లేదు. మరి అవి కావాలని అడిగి మాకు ఒక మెటర్నిటీ సెలవులు లీవులు లేవు, ఒక సెలవులు లేవు, ఏమీ లేవు. 24 గంటలు మేము డ్యూటీ చేయవలసిందే. కనీసం గవర్నమెంట్ వాళ్ళు చేసే డ్యూటీలు వాళ్ళకి టైం ఉంది, కానీ మాకైతే ఒక టైమింగ్స్ అనేదే లేదు. ఏ టైం అయితే ఆ టైంకి మేము డ్యూటీలో ఉండవలసిందే. దాంతో ఆన్లైన్ వర్క్లు ఎక్కువైపోయినాయి. ఫోన్లు ఇచ్చారు. ఆ ఫోన్లు అయితే నాణ్యమైన ఫోన్లు ఇమ్మని చెప్పేసి అడుగుతున్నాం. ఆ ఫోన్లో వర్క్ మేమేంటి ఫోన్లోనే వర్క్ చేయాలి, రికార్డులు చేయాలి, రెండు చేయాలి. ఇటు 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 ఊర్లోనే పని చేస్తామా, ఇటు ఆన్లైన్ వర్కే చేస్తామా, రికార్డులే రాస్తామా, పేషెంట్లు కూడానే వెళ్తామా? ప్రతి దానికి ఇచ్చేస్తున్నారు. సచివాలయంకి వచ్చి కూర్చోమంటున్నారు. సచివాలయం మాకు సంబంధం లేని ఫీల్డ్ వర్క్, మనం మేము చేయవలసిన ఫీల్డ్ వర్క్. న్యాయమైన డిమాండ్లను ఏం అడుగుతున్నాము? 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి బెనిఫిట్ ఇమ్మని అడుగుతున్నాము. ప్రమాద బీమా ఇమ్మని అడుగుతున్నాము. మేము రోడ్ల మీద తిరుగుతున్నాము, ఏదన్నా అవుతుంది మా పని ఏంటి? మా ఇన్సూరెన్స్ అవి ఇమ్మని అడుగుతున్నాము. అంటే అంతకన్నా గొంతెమ్మ కోరికలు ఏం అడగట్లేదు కదా.
మా పట్ల అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మా నా అక్కలు నా చెల్లెలు అన్నారు, కానీ ఏ విధంగా కూడా మమ్మల్ని ఆడవాళ్ళుగా గుర్తించలేదు. నిన్న మరి ధర్నాకి వెళ్తే చాలా దారుణంగా హింసించారు మమ్మల్ని అయితే కనుక. కానీ ఇలాగ ఉంటే కనుక మేము ఎంతకన్నా ముందుకే వెళ్తామని చెప్పేసి మేము చెప్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 8వ తారీఖుని చలో విజయవాడ పిలిపిస్తే 2 రోజుల పాటు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పోలీసులు అక్రమంగా అరెస్టులు చేసి 2 రోజుల పాటు నిర్బంధించారు. అయినా కాకుండా వేలాది మంది చలో విజయవాడ వెళ్ళి సీఎం మా సమస్యలు పరిష్కరించమంటే అక్రమ అరెస్టులు అని చెప్పి గొంతెత్తి నిర్ణయించారు. చర్చలకై పిలిచి ఆశా వర్కర్ల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన ధనలక్ష్మి గారిని చర్చలు గారిని పిలిచి ఆఫీసులోనే అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. అలాగా సమస్యలు పరిష్కరించమని, కనీస వేతనం ఇవ్వమని, అలాగే టీఏడిఏలు ఇవ్వమని చెప్పి, ఇతర సౌకర్యాలు కల్పించాలని చెప్పి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని చెప్పి, 10,000 జీతంతో ఏ విధంగా బతకగలరని చెప్పి ప్రశ్నించిన ఆశా వర్కర్ల మీద అక్రమంగా అరెస్టులు పెట్టి కేసులు పెట్టారు. ప్రభుత్వం తక్షణం స్పందించాలని చెప్పి ఆందోళన చేస్తుంటే కనీసం పిలవకుండా భవిష్యత్తులో ఉద్యమం చేస్తామని చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డికి భయం లేదు, నాకు అసలు భయం లేదు, ఎన్నికల్లో గెలవడం కోసం మీరు 2 ఓట్లు గెలవండి, 2 ఓట్లు వేయండి అని చెప్పి పిలిపిస్తా ఉన్నారు. మేము కూడా 2 ఓట్లు ఎవరికి వేయాలని కూడా మేము కూడా ఆలోచిస్తా ఉన్నాం. మేము కూడా సిద్ధమే, యుద్ధానికి సిద్ధం. మీరు ఎన్నికలు సిద్ధమైతే మేము కూడా యుద్ధానికి సిద్ధమే. ఈ రోజు ఎవరైతే ఆశా వర్కర్లు, అంగన్వాడీ స్కీమ్ వర్కర్ల సమస్యలు ఎవరైతే పరిష్కరిస్తారో, ఎవరైతే జీతాలు పెంచుతారో వాళ్ళకి మాత్రమే ఓటేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, లేకపోతే యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఈ రాజా, కాకినాడ రూరల్ కార్యదర్శి.
దేశంలో అతిపెద్ద సంఖ్యలో ఉపాధి కల్పిస్తున్న రవాణా రంగాన్ని పూర్తిగా దెబ్బతీసి కార్పొరేట్లకు దారాదత్తం చేయడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భారత న్యాయ సంహిత చట్టాన్ని రద్దు చేయాలని All India Road Transport Workers Federation demand చేసింది. శుక్రవారం సిఐటియు జిల్లా అధ్యక్షుడు దువ్వా శేష్బాబ్జీ అధ్యక్షతన సుందరయ్య భవన్లో వివిధ ట్రాన్స్పోర్ట్ సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శేష్బాబ్జీ మాట్లాడారు. 1988లో మోటార్ వాహన చట్టం తీసుకొచ్చారని తెలిపారు. ఆ చట్టాన్ని ఎటువంటి సమీక్ష చేయకుండానే 2019లో మోటార్ వాహన సవరణ చట్టం తీసుకొచ్చారని తెలిపారు. రోడ్ సేఫ్టీ పేరుతో, ప్రమాదాల నివారణ పేరుతో రవాణా రంగ డ్రైవర్లకు సంవత్సరాల తరబడి శిక్షలు, లక్షల రూపాయల జరిమానాలు ఈ చట్టంలో ఉన్నాయన్నారు. దీనికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమ ఫలితంగా ఆ చట్టం నిలిచిపోయిందన్నారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం భారత న్యాయ సంహిత చట్టం పేరుతో మరోసారి రవాణా రంగ కార్మికులపై దాడి మొదలుపెట్టిందన్నారు. దీనివల్ల డ్రైవర్లకు 10 సంవత్సరాల పైగా జైలు శిక్ష, 10 లక్షలకు పై వరకు జరిమానా విధించడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ అసలు ఉద్దేశం ప్రమాదాలు నివారించడం కాదని రవాణా రంగాన్ని పూర్తిగా కార్పొరేట్లకు అప్పగించడమేనని విమర్శించారు. అందులో దేశవ్యాప్తంగా అన్ని రంగాల వాహనాల డ్రైవర్లు, యజమానులు ఏకమై ఫిబ్రవరి 16న దేశవ్యాప్త ట్రాన్స్పోర్ట్ బంద్కు పిలుపునిచ్చారని తెలిపారు.
పూర్తిగా వాహనాలకు సరిపడే డ్రైవర్లు కూడా పూర్తిగా ట్రాన్స్పోర్ట్ రంగం మీద లేరండి. ఎవరికైనా సొంతంగా ఓనర్ కమ్ డ్రైవర్స్ కింద నడుపుతున్నాం. ఈ కేంద్ర ప్రభుత్వాలు తీసుకొచ్చే చట్టాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల పూర్తిగా నెక్స్ట్ జనరేషన్ అన్నది, డ్రైవర్ జనరేషన్ అన్నది ఉండదండి. ఇప్పటికే చాలా తక్కువగా ఉన్నారు, నెక్స్ట్ జనరేషన్ అన్నది ఉండదు.
ఇందాక బాబ్జీ గారు చెప్పినట్టు 10 లక్షలు 20 లక్షలు ఉంటే ఒక ఆటో డ్రైవర్గా, ఒక కార్ డ్రైవర్గా, ఒక వ్యాన్ డ్రైవర్గా వెళ్ళే పరిస్థితి లేదండి. అందువల్ల ఒకసారి ఆలోచన చేసి, కేంద్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేసి ఏదైతే మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారో దానికి తగ్గట్టు రహదారులు కానీ, దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కానీ ఏమైనా ఉన్నాయని మీరు ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే గతంలో కూడా మేము సంక్షేమ బోర్డులు అడిగాము, మోటార్ కార్మికుల సంక్షేమ బోర్డు. అలాగే ఈ డీజిల్, పెట్రోల్ వాటి మీద వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో మేము కట్టే వాటికి శ్వేతపత్రం కూడా అడిగాము.
హలో
దానికి కూడా ఎటువంటి సమాధానం ఈ ప్రభుత్వాలు చెప్పకపోగా తిరిగి ఇలాంటి ఈ యొక్క సెక్షన్ తీసుకొస్తున్నారు.
చౌదరి చెప్పు. ఎన్ని బళ్ళు పెట్టాను నీకు?
దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
ఇంకో రెండు బళ్ళు కూడా పెట్టాలి.
ఇదే కానీ కొనసాగితే రానున్న రోజుల్లో అన్ని అసోసియేషన్లు ఏకమై ఏకతాటిపైకి వచ్చి రేపు ప్రభుత్వాన్ని ఎండగడతామనేసి ఈ వేదికగా హెచ్చరిస్తున్నాం.
రెండు బళ్ళు పెట్టేస్తే వస్తాయి కదండి. ఓకే.
ఫిబ్రవరి 16వ తారీఖుని రవాణా కార్మికులందరూ కూడా సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె దేశం అంతా కూడా జరుగుతుంది, ఈ జిల్లాలోను ఈ సిటీలోను కూడా జరుగుతుంది. ఆ సమ్మెని జయప్రదం చేయడం కోసమే మేమందరం కూడా ఇక్కడ సమావేశం అయ్యాము. రకరకాల యూనియన్ల నుంచి ప్రతినిధులు హాజరయ్యారు. ప్రధానమైన అంశం ఏంటంటే, ఇప్పటిదాకా ఉన్న చట్టానికి బదులుగా ఒక కొత్త చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చింది. ఆ చట్టం ప్రకారం 10 ఏళ్ల పాటు జైలు శిక్ష పడుతుంది. 10 లక్షల రూపాయలు జరిమానా విధిస్తారు. 10 లక్షల రూపాయలు జరిమానా కట్టే అంత సీన్ ఉన్నవాడు డ్రైవర్ ఉద్యోగానికి ఎందుకు వెళ్తాడు అసలు? అందుకని ఈ చట్టం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రమాదాలకు కారణాలు రకరకాలు ఉంటాయి. వాటన్నింటినీ అధ్యయనం చేయాలి. అధ్యయనం చేసి ఆ కారణాలను నివారించాలి. అందుకోసం ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. మరొకటి ఏంటంటే, రకరకాల కార్మికులకి సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక కేరళ రాష్ట్రంలోనే సోషల్ సెక్యూరిటీ స్కీమ్ ఉంది. ఆ సోషల్ సెక్యూరిటీ స్కీము ఆంధ్ర రాష్ట్రంలో కూడా తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం. ఇది కార్మికులందరూ ఈ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం.
అన్యాక్రాంతమవుతున్న రజక వృత్తిదారుల ఆస్తులకు రక్షణ కల్పించాలని, రజకులకు ఉపాధి, విద్య, ఉద్యోగ అవకాశాల్లో సరైన ప్రాతినిధ్యం కల్పించాలని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం డిమాండ్ చేసింది. కాకినాడ సుందరభవన్లో జిల్లా అధ్యక్షుడి అధ్యక్షతన జరిగిన సంఘం 6వ జిల్లా మహాసభలకు అధ్యక్షత వహించారు జిల్లా అధ్యక్షుడు కోనేటి రాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రజకుల సమస్యలు పేరుకుపోయాయని, తమకు అన్యాయం జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం ఉదాసీనతగా వ్యవహరిస్తోందన్నారు. కుటుంబ పోషణ, ఉపాధి నిమిత్తం వేరే ప్రాంతాలకు వలసపోతున్నారని వాటిని అరికట్టాలని సూచించారు. రాష్ట్రంలో సుమారుగా 25 లక్షల రజక కుటుంబాలున్నాయని, వారికి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లేకపోవడంతో బతుకుదెరువు చాలా కష్టతరంగా మారిందన్నారు. తమ హక్కుల కోసం, జీవోల అమలు కోసం ఉద్యమం చేయాలని కోనేటి రాజు పిలుపునిచ్చారు. సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి మున్నూరు భాస్కరయ్య, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు మడకరాజు, రజక నాయకులు కాకినాడ రామారావు, కె నాగేశ్వరరావు, కె మాణిక్యం, ఎవిడి మెంటారావు తదితరులు పాల్గొన్నారు.
మున్నూరు భాస్కరయ్య,
ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కాకినాడలో మా జిల్లా 6వ రాష్ట్ర జిల్లా మహాసభలు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం రజకుల పట్ల కక్ష కట్టినట్టుగా రజకులకి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితిగా ఉంది. 5 సంవత్సరాలు పూర్తిగా వచ్చి మళ్ళా ఎన్నికల్లోకి వస్తున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మాకున్నటువంటి అనేక జిల్లాల్లో చెరువులు, వృత్తులపైన ఆధారపడేటువంటి, వృత్తిపైన ఆధారపడేటువంటి చెరువులు, గుంటలు, స్థలాల్ని లాగేసుకుంటూ వేరే కట్టడాలకు ఉపయోగపడుతుంది. ఇది దుర్మార్గమైన విషయం. ఈ విషయాన్ని మేము మంత్రి గారి దృష్టికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, ఆల్రెడీ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయాము. అనేక ఆందోళన చేసాము. అయినా కూడా ఆ ప్రక్రియ మానడం లేదు అధికారులు కానీ ప్రభుత్వం కానీ. ఇది అన్యాయం అని మేము ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. ఒకటి. రెండోది, ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో అనేక దగ్గరల అనేక ప్రాంతాల్లో మా రజకుల పట్ల దాడులు, మహిళల పట్ల అత్యాచారాలు కొనసాగుతున్నాయి. ఈ ప్రభుత్వాన్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీధి వీధి తిరిగినప్పుడు అర్జీలు ఇస్తే, అన్న వచ్చేది మనమే, అక్క వచ్చేది మనమే, వస్తే అన్నీ చేస్తామని చెప్పాడు. కనీసం ఒక అట్రాసిటీ చట్టం, రజకులకు ఒక సామాజిక రక్షణ చట్టాన్ని చేయి చేతగానటువంటి ప్రభుత్వంగా, చేతగాని ముఖ్యమంత్రిగా ఈ ముఖ్యమంత్రి మిగిలిపోయాడు. ఇది అన్యాయము. రజక వృత్తిదారుల సంఘంగా మేము ఖండిస్తున్నాము. అంతేకాదు, కొన్ని వృత్తులకి ఏదో నామకాస్తే పెన్షన్ 50 సంవత్సరాలకి ఇస్తున్నారు. 50 సంవత్సరాలకి రజక వృత్తిదారులుగా ఉన్నటువంటి వాళ్ళకి అనేక మంది ఈరోజు వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, ఇస్త్రీ చేసేవాళ్ళు, బట్టలు బొలివే వాళ్ళు అనేక వ్యాధులకు గురవుతున్నటువంటి పరిస్థితి మా సోదరులు. ఈరోజు ఇస్త్రీ చేసేటప్పుడు కడుపులో కుక్కర మీద ఎట్ట గిన్నె ఉడకద్దో అట్ట ఉడుకుతుంటాయి పేగులు. అందువల్ల 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వమని కోరాము, అది పరిశీలించడం లేదు ఇప్పుడు కూడా. అంతేకాదు సోదరులారా, ఈరోజు రాష్ట్రంలో అనేక డిపార్ట్మెంట్లో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా చేయలే, అనేక సార్లు తిరిగాం మేము. ఈరోజు ఎండోమెంట్లో కానీ, లేదు హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్స్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానీ, ఎస్పీ బంగ్లా కానీ, లేదా జడ్జి బంగ్లాలో కానీ అనేక దోబీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ దోబీ పోస్టులు భర్తీ చేసి మా కుటుంబాల్లో ఉన్నటువంటి యువత యువకులుగా ఉన్నటువంటి నిరుద్యోగులు, చదువుకున్న యువత యువకులకు ఉపాధి కల్పించమని ప్రభుత్వాన్ని కోరాము. అనేక సందర్భాల్లో కలిసాము. ఈ ప్రభుత్వం మనుబోతు మీద వర్షం పడ్డట్టే ఉంది తప్పక ఈ ప్రభుత్వానికి రజక వృత్తిదారుల పట్ల, రజక కుటుంబాల పట్ల ఏమాత్రం శ్రద్ధ లేరు. అంతేకాదు, మేం కోరుతున్నటువంటిది, అయ్యా రజక కార్పొరేషన్ పెట్టావు, రజక కార్పొరేషన్ ముందు రజక ఫెడరేషన్ ఉండింది. రజక ఫెడరేషన్ వృత్తిదారులుగా ఉన్నటువంటి వృత్తి కోఆపరేటివ్ సొసైటీలు 12 రకాల కులాలకు సంబంధించి, వృత్తిదారులకు సంబంధించి ఉన్నటువంటి ఫెడరేషన్లు రద్దు చేశారు. ఆ ఫెడరేషన్ల ద్వారా ఎంతో కొంత ఉపాధి కోసం 50% సబ్సిడీతో రుణాలు ఇస్తున్నటువంటి అవకాశం ఉండింది స్కిల్ డెవలప్మెంట్ ద్వారా, అది రద్దు చేశారు. 56 కార్పొరేషన్లు పెట్టారు, అందులో మా కార్పొరేషన్ పెట్టారు, ఒక చైర్మన్ 12 మంది డైరెక్టర్లు పెట్టారు. ఎవరి కోసం పెట్టారు? మీ మీటింగులు చెప్పడానికి, అబద్ధాలు చెప్పడానికి, రజకులను కూడేసి జగన్మోహన్ రెడ్డిని పొగడ్డానికి పెట్టారా? మాకేమన్నా సంక్షేమానికి సంబంధించినటువంటిది, మా పిల్లలకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా అభివృద్ధి చెందేదానికి ఒక పరిశ్రమకి ఇచ్చారా? ఒక రూపాయి ఇచ్చారా? లేదు. మీరేమన్నా ఆ కార్పొరేషన్ ద్వారా మా వృత్తికి సంబంధించిన మోడర్న్ దోబీగారులు కట్టించారా? మోడరీకరణ ఏమన్నా వృత్తిలో వచ్చినటువంటి మిషనరీ ఇచ్చారా? మాకు ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చారా? దేనికి కార్పొరేషన్ పెట్టారో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.